యేసు నా రక్షకుడు కాకపోతే నా దేవుడు దేవాది దేవుడు, మీ ఇష్టం వచ్చిన భజన చేసుకుని ఇంట్లో కూర్చొని ఎవడు మాట్లాడు. అర్థమవుతుందా? ఒక అసలు యేసు పరిశుద్ధుడా బైబిల్ ప్రకారంగా అని చెప్పి నేను అదర్ సైడ్ ఆఫ్ జీసస్ అనే ఈ పుస్తకంలో రాశాను. బైబిల్ ప్రకారంగా యేసు పరిశుద్ధుడు అవుతాడా, పాపి అవుతాడా, బైబిల్ రెఫరెన్సులతో ఆధారంగా తీసుకుని రాశాను. మీరు వీలైతే ఈ పుస్తకం చదవండి. తర్వాత యేసు క్యాస్ట్ ఫీలింగ్ కూడా ఉంది. కృష్ణుడి గురించి ఏదో అంటూ ఉంటారు మీరు బ్రాహ్మణుల పక్షపాతి అది అని చెప్పి. అసలు క్యాస్ట్ ఫీలింగ్ ఉంది యేసుకి. యేసుకే కాదు, బైబిల్ దేవుడి దగ్గర నుంచి ఆ బైబిల్ ప్రవక్తలందరికీ ఒక జాత్యహంకారం, మేము యూదులమి, మా జాతే గొప్పది, మిగిలిన వాళ్ళు అంటరాని వాళ్ళు. బైబిల్ దేవుడు స్వయంగా చెప్పినటువంటి రెఫరెన్సులు ఉన్నాయి. జాత్యహంకారంతో మాట్లాడేటటువంటి వాళ్ళ సందర్భాలు ఉన్నాయి. ఈ విషయం మీద అవసరమైతే మాట్లాడదాం. ఎవరిలో క్యాస్ట్ ఫీలింగ్ ఉంది, అసలు ఇశ్రాయేలీల దేవుడిని అని చెప్పుకోవడం ఏంటి దరిద్రంగా? ఇప్పుడు భారతీయుల దేవుడిని అని చెప్పి శ్రీకృష్ణుడు చెప్పుకుంటే మీరు అసలు మామూలుగా చడామడా ఫుట్బాల్ ఆడేసుకునేవాళ్ళు. కానీ ఇశ్రాయేలీల దేవుడిని బైబిల్ అంత